హాయ్ ఫ్రెండ్స్, కార్తీక పౌర్ణమి సందర్భంగా వివేకానంద నగర్లో సాయిబాబా టెంపుల్లో బాబా గారికి విశేషంగా అలంకరించినారు పుష్పాల అలంకరణ. 15 నవంబర్ 2024న పౌర్ణమి సందర్భంగా పుష్పాల అలంకరణతో బాబా ప్రాంగణం అంతా నిండి ఉన్నది. కార్తీక శుద్ధ పౌర్ణమి, కార్తీక పున్నమి అనగా కార్తీక మాసములో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన 15వ రోజు కార్తీక మాసంలో పౌర్ణమి చాలా పవిత్రమైనది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైన మాసం. అన్ని మాసాల్లో కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. వేదాలు పురాణాలు చెబుతున్నాయి. శివునికి విష్ణువుకి ఇద్దరికి ఎంతో ఇష్టమైన మాసం కావున మానవాళికి వారిద్దరిని కొలిచి తరిస్తే వారి శుభానుగ్రహం పొందటానికి తగిన మాసమని దీనికి ఎంతో ప్రాశస్తం కలిగింది. ఈ మాసంలో ప్రతిదినము పవిత్రమైనదే. సోమవారాలు, 2 ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభావవంతమైన నెల రోజులు చేసే కృత్యాల ఫలితం ఒక ఎత్తు, పౌర్ణమి నాటి కృత్యాల ఫలితం మరొక ఎత్తు. అందువల్ల అనేక వ్రతాలు, పూజలు, కృతాలకు, దైవారాధనకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని పురాణాలు చెబుతున్నవి. బాబా గారి ప్రాంగణములో అమ్మవారు అయ్యప్ప స్వామి దేవస్థానము. మురుగా మురుగా వేల్మురుగా స్వామియే శరణం అయ్యప్ప, స్వామియే శరణం అయ్యప్ప. పౌర్ణమి సందర్భంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు సాయిబాబా టెంపుల్ ప్రాంగణమునందు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్తీక మాసము పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా. మన చిత్తారావమ్మ మన గ్రామ దేవత. అమ్మవారికి కూడా విశేష అలంకరణ చేశారు పౌర్ణమి సందర్భంగా.
తరింగిత కణక్కణ లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముగ్ధా క్షిప్రప్రసాదిని అంతర్ముఖ.
శివాలయం. ఈరోజు దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. శివుడు, విష్ణువు దేవాలయాలు రెండింటా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసి కోట దగ్గర, దేవుడి సన్నిధిలోను ప్రమిదల్లో, ఉసిరికాయల మీద బియ్యం పిండితో చేసిన ప్రమిదలతో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకొని వెలిగించాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నందదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో వేలాడదీస్తారు. అరటి దొన్నల్లో దీపాలు వెలిగించి చెరువులలో, నదులలో మొదలగు జనవనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయటం పుణ్యప్రదం, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల వల్ల, వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం శుద్ధి అవుతుంది. త్వదార మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ఆచరించే వ్రతాల్లో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఆ పేరు. సుబ్రహ్మణ్య స్వామి. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం. కార్తీక పౌర్ణమి సందర్భంగా 365 ఒత్తులు వెలిగిస్తే ఎంతో పుణ్యం. కార్తీక మాసంలోని శుక్లపక్షం పౌర్ణమి రోజున కార్తీక పౌర్ణమి పండుగను జరుపుకుంటాం. ఈరోజు స్నానం, దానానికి ప్రత్యేకత ప్రాముఖ్యత ఉంది. ఈ సంవత్సరం కార్తీక పూర్ణిమ 15 నవంబర్ 2024న వచ్చింది.
కార్తీక పూర్ణిమ రోజున శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసును సంహరించినట్లు నమ్ముతారు. త్రిపురాసురుడిని పీడ విరగడైనందుకు దేవతలు స్వర్గమంతా దీపాలతో వెలిగించాలి. అది దేవతల దీపావళిగా రూపాంతరం చెందింది. అందువల్ల కార్తీక పూర్ణిమను త్రిపురి పూర్ణిమ లేదా త్రిపురారి పూర్ణిమ అని కూడా అంటారు. పూర్ణిమ 15 నవంబర్ 2024న కార్తీక పౌర్ణమి. కార్తీక స్నానం దానం చేయటానికి సమయం. కార్తీక పూర్ణిమ రోజు దీపాలను దానం చేయటం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఈ రోజున లక్ష్మీదేవిని సక్రమంగా పూజించటం వల్ల శాశ్వతమైన పుణ్యాలు లభిస్తాయని నమ్ముతాం. ఈ రోజున తులసిని పూజించడం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. కార్తీక పూర్ణిమ పరిహారం. కార్తీక పూర్ణిమ రోజు లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవటానికి చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి రావి